ఈ రోజు అయితే మాకు INDIA నుంచి PARCEL అయితే వచ్చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది హనీ PARCEL?
INDIA నుంచి.
ఎవరు పంపించారు?
అమ్మ.
ఇంకా
తాత.
సరిగ్గా కూర్చో. Shall we open? INDIA నుంచి PARCEL అంటే జనరల్గా ఎక్సైట్మెంట్ బాగానే ఉంటుంది. సో చూద్దాం ఈసారి అయితే ఏమేమి వచ్చి ఉంటాయో చూద్దాం. ఇట్రా ఇట్రా ఇట్రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా చిన్ను, నాకేం కనిపిస్తలేదు, నువ్వు ఇక్కడికి రా.
Hair band.
చూసారా, స్టార్టింగ్ స్టార్టింగే మా పాపకి టాయ్ అయితే వచ్చేసింది.
Mommy, hair band.
Look, you have a toy and two hair bands. Come sit, you have a toy. Yay! And you know, Varalakshmi Vratam book and Vinayaka స్వామిది వ్రతానికి బుక్ అన్నమాట. సో ఈసారి పార్సిల్లో మోస్ట్లీ ఏముంటాయి అంటే నా పూజకు సంబంధించినవే ఉంటాయి, అవే అయితే వేయించుకున్నాను ఇక్కడ.
Mommy. Mommy.
So ఇదైతే మన పట్టు చీర అనమాట. సో దీన్ని వరలక్ష్మి వ్రతం కోసం నేను తెప్పించుకున్నాను. మెయిన్ అయితే దీనికోసమే, అమ్మవారికి చీర అయితే పెట్టాలి కదా, సో అదైతే తెప్పించుకున్నాను. ఎలా ఉంది శారీ? అండ్ ఇదైతే మా హస్బెండ్కి సో కుర్తా అనమాట, కుర్తా సెట్ అనమాట. సో వరలక్ష్మి వ్రతానికి బాగుంటది కాబట్టి దీన్ని అయితే తెప్పించుకున్నాం. Honey, can you can you stop? I'm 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 making an video, right? So ఇవైతే కొన్ని బట్టలు అండ్ జీన్స్ అయితే పెట్టేశాను.
Yo.
And you know some tops అయితే వచ్చున్నాయి.
Wait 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 Chinnu. ఇంకా కొన్ని బట్టలు అయితే తెచ్చేసాను. అండ్ ఇవి చూసారా, సో వరలక్ష్మి వ్రతం కోసం రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట తెప్పించేసాను. తాంబూలం కోసం ఇస్తాం కదా, సో దానికోసం అయితే తెప్పించేసాను ఇవి. ఒక ప్యాక్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు చూపిస్తాను. ఇవి silver అన్నమాట, ఆ silver దేవుడి విగ్రహాలు అన్నమాట.
Mom, this is this is my pants. This like same like me.
సో కొన్ని అయితే వినాయకుడివి అండ్ కొన్ని వెంకటేశ్వర స్వామివి అలా అయితే తెప్పించాను ఇక్కడ.
Daddy?
బాగున్నాయి కదా ఇవి, రిటర్న్ గిఫ్ట్ కోసం అన్నమాట.
<laughs>
And can you wait honey, come here. ఇగో నువ్వు బ్లాక్ చేస్తున్నావు నాన్న వీడియోని, come here.
I got a pant. Two pants.
yes, యో మా పాపకి నైట్ డ్రెస్లు అయితే కొన్ని తెప్పించాను. ఈవిడ గారి ఎక్సైట్మెంటే ఎక్కువ. వెయిట్, అండ్ ఇండియా నుంచి టాప్స్ అంటే మనకి కావాల్సిందే ఖచ్చితంగా. ఇండియా నుంచి బట్టలే ఎక్కువ తెప్పించాను నేనైతే. So and ఇవైతే పాపకన్నమాట.
Mommy, same size like me.
Okay అని okay. And one more అయితే మా హస్బెండ్కి వన్ మోర్ కుర్తా అనమాట. సో కలర్ బాగుంది కదా. Honey can you wait? Satya ఒకసారి Pause చేయవా?
Mommy! Mommy, look this. That's same size like
and ఇవైతే మా హస్బెండ్ కి జాకీ బాక్సెస్ అనమాట. సో ఇక్కడ ఇంత కంఫర్ట్ వి దొరకలేదు ఆయనకి. సో వీటిని అయితే ఇండియా నుంచి ఖచ్చితంగా తెప్పించుకున్నారనమాట ఈసారి కావాలి అని చెప్పి. చాలా కంఫర్ట్ గా ఉంటాయి బాక్సర్స్ అయితే. ఏకంగా ప్యాక్ ప్యాక్ దొంతే తెప్పించుకున్నారు. And what's this? And this frock is for my daughter. ఇదైతే మా పాప కోసం మా అమ్మ లేసారు, నాకు చెప్పలేదు కనీసం తీస్తున్నానని. And it's a cotton frock కదా. Can you stand honey? A can you have a look? Yeah, keep it there, it's okay, it's okay.
<laughs>
And this one for my daughter. వడ్డానం అన్నమాట మా పాప కోసం. మా పాప కోసం వడ్డానం అయితే తీసుకొచ్చా. ఏ లుక్స్ నైస్. ఎస్, ఎక్కువ మోస్ట్లీ బట్టలే వచ్చాయి.
That is that mine?
And this is the special one, mainly దీనికోసమే వేయించుకున్నా అనమాట నేను. సో ఇది అయితే వరలక్ష్మీదేవి ఫేస్ అన్నమాట. ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా నాకు, సో దీనికోసం అయితే వేయించుకున్నాను. అండ్ దీనికి ఎస్పెషల్లీ చూస్తున్నారా, దీని డెకరేషన్ అంతా కూడా మా చెల్లి చేసి పంపించింది అనమాట. చాలా అందంగా అయితే వచ్చింది, ఎంత బాగుందో కదా.
Look, look, Mommy. Jeans pant, another jeans pant for me.
మీకు ఎలా అనిపిస్తుంది? A yes yes okay, can you keep it there?
Mommy, another jeans pant for me. We have a lot of dresses.
Yes, wait. And ఇవి ఏంటి అంటే బ్లౌజ్ పీసెస్ అన్నమాట. సో మనం వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం అవి ఇస్తాం కదా, సో వాటి కోసము Return gifts లో పెట్టడం కోసము అయితే తెప్పించా ఇవి.
I don't want to do it anymore. I want to take the stuff.
సో అండ్ ఇంకోటి అయితే కలసం కోసం తెప్పించా. సో ఇదైతే మనకి బ్యాక్ డ్రాప్ అన్నమాట. సో బ్యాక్ డ్రాప్ దీన్ని అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇది టోటల్ గా వచ్చింది, బాగానే అనిపిస్తుంది. అండ్ ఈసారి ఇప్పి చూపిస్తాను మొత్తం కంప్లీట్ గా ఎలా ఉంది అనేది.
Oh, let me go see.
చూడ్డానికి అయితే బాగానే అనిపిస్తుంది.
Let me see here.
And next కొన్ని decoration items అయితే తెప్పించుకున్నాను నేను.
Got here,
సో ఇవన్నీ అయితే మా డెకరేషన్ ఐటమ్స్ బాగానే వచ్చినాయి, ఇరక్కుండా చాలా బాగా ParcEl చేసినట్టున్నారు.
Ooh. Then I alone. Then I on. On, on all the T V.
so ఎలా అనిపిస్తున్నాయి ఇవి? ఇవన్నీ కూడా నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను, చాలా బాగా వచ్చినాయి చూడ్డానికి అయితే. ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్, చాలా నీట్ గా అయితే కనిపిస్తున్నాయి.
Daddy. Then I on the T V.
Let's see.
I will wait for few minutes.
Two minutes? Wow.
And you know what, ఇదేంటి తెలుసా మీకు? ఇదైతే గోంగూర అన్నమాట. సో నాకు ఇష్టం అని చెప్పి మా అమ్మ ఏంటి అంటే ఈ గోంగూరని మొత్తం ఉడకబెట్టి ఆయిల్లో ఫ్రై చేసి పంపించింది అనమాట. సో దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. సో మనకి కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ గోంగూర చాలా కాస్ట్ ఉంటది అనమాట. సో ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకోవడానికి అవ్వదు, ఆల్మోస్ట్ అంటే తెచ్చుకోవచ్చు, టూ మచ్ కాస్ట్లీ ఉంటది. అందుకని గోంగూర అయితే ఎస్పెషల్లీ వేయించుకున్నా అనమాట. అండ్ అన్ని సీజన్స్ లో కూడా ఇక్కడ గోంగూర దొరకదు, సో అందుకని వేయించుకున్నా ఇదైతే.
I didn't drink.
అండ్ ఇది అయితే మనం కారం అనమాట. ఇక్కడ నాకైతే కారం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇండియా నుంచి కారం లేకపోతే మనకి చాలా కష్టం అవుతుంది. ఎందుకు అంటే ఇక్కడ కారం అన్ని పౌడర్లు ప్యాకెట్లే దొరుకుతాయి. మనకి స్టార్టింగ్ నుంచి కూడా ఆడించిన కారమే అలవాటు అయిపోయింది కదా. సో నేను ఎప్పుడో చెప్పి పెట్టాను అనమాట, అక్కడ ఎండలు ఉండేటప్పుడే మంచి మే నెలలోనే మమ్మల్ని మిరపకాయలు అవి తెచ్చి కారం అయితే ఆడించి ఉంచారు. ఇదైతే హోమ్ మేడ్ కారం అనమాట. అండ్ you know మా పాపకైతే ఇవి ఫేవరెట్ అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ప్యాకెట్ అయితే ఒకటి వేయమని చెప్పాను. ఇవి చాలా నచ్చుతాయి తనకి, ఆయిల్లో ఫ్రై చేసుకొని తినడమే అనమాట. ఇంకా can you close the door honey?
Sure. Mom, I want to watch T V.
And ఈ రెండు ఏంటి అంటే మన ఆవకాయ అనమాట. ఇవి అయితే మా పెద్దమ్మ పట్టి పంపించింది అనమాట. మా పెద్దమ్మ ఏలూరులో ఉంటారు. ఆవిడైతే పచ్చళ్ళు చాలా బాగా పడతారనమాట. సో ఆ పచ్చళ్ళు అయితే నేను తెచ్చుకున్నాను. అసలు అన్ని పచ్చళ్ళు చాలా ఎక్స్పర్ట్ అనమాట పట్టడంలోని. మా హస్బెండ్కి అయితే ఎస్పెషల్లీ చాలా ఇష్టం ఆవిడ చేతి పచ్చళ్ళు. ఇక అక్కడి నుంచి అయితే తెప్పించుకున్నాను నేను ఇవి. అండ్ వన్ మోర్ కారం ప్యాకెట్. ఇది కూడా ఇంకొక రకం పచ్చడి. ఏం పచ్చడిలో ఇప్పితే గానీ తెలీదు. నేను టమాటా అండ్ ఆవకాయ అయితే పంపించమన్నాను, ఆ రెండు అయితే పంపించినట్టున్నారు. ఆ ఇవైతే మన బిర్యానీ మసాలాలు అనమాట. సో నావి ఆల్మోస్ట్ ఎండకు వచ్చాయి, ఇంకా అవైతే పంపించమని చెప్పాను. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పంపించారు. అండ్ బిర్యానీ ఆకు ఉంటది కదా, అదైతే ParCEL అయినన్నారంట, మరి ఎందుకైనన్నారో తెలీదు, మొత్తానికి అదైతే రాలేదు. సో ఆకు తప్పితే మిగతా మసాలాలన్నీ అయితే వచ్చాయి ఇక్కడ.
Daddy. Mommy. Me.
And ఇవైతే మన స్టిక్కర్ ప్యాకెట్స్ అనమాట. సో ఇక్కడ స్టిక్కర్లు దొరకడం కొంచెం డిఫికల్ట్ అనమాట. అందుకని ఇవన్నీ మా చెల్లి నాకు షాప్ చేసి మరీ పంపించింది అనమాట. మొత్తం స్టిక్కర్స్ నాకు ఇంకా కొన్ని రోజులకి రావాలి అని చెప్పి చాలానే షాప్ చేసి పంపించింది. ఓ ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ప్యాకెట్స్ వరకు ఉన్నాయి. అండ్ ఇవి ఈ సైజ్ అయితే ఐటెక్స్ స్టిక్కర్స్ అనమాట. ఇవి డైలీ యూస్ కి నాకు ఖచ్చితంగా ఉండాలి ఈ స్టిక్కర్స్.
That is for, that's for that's for me, okay?
so ఇవి లేకపోతే కొంచెం కష్టం నాకు డైలీ యూస్ కి, అందుకని ఇవైతే ఖచ్చితంగా పంపించమని చెప్పాను.
That's for me, you, and Daddy.
సో ఇవైతే పంపించింది, చాలానే పంపించింది స్టిక్కర్స్ అయితే మాత్రం.
అండ్ ఫైనల్లీ ఇదైతే చూసారా మన కరివేపాకు పొడి అనమాట. చాలా హెల్దీ అనమాట కరివేపాకు పొడి. ఇది మా అమ్మ స్పెషల్ గా ఇంట్లోని మా కోసం అయితే ప్రిపేర్ చేసి పంపించింది. మా హస్బెండ్ కి అయితే చాలా ఇష్టం అనమాట కరివేపాకు పొడి.
Me too.
సో ఒక్క ముద్ద అన్నంలో కలుపుకొని తింటే ఆ ఫ్లేవరు, ఆ అరోమా అనేది హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ జుత్తుకు కూడా చాలా మంచిది కరివేపాకు పొడి అనేది. సో అక్కడ బాగా ఎక్కువగా దొరుకుతుంది. మెయిన్లీ ఇక్కడ మనం అంత కరివేపాకుని తెచ్చి తేవడం అవ్వదు కదా. సో అండ్ మా పాప కూడా బాగా తింటది, అదే చెప్తుంది పక్క నుంచి, నాకు కూడా చాలా ఇష్టం కరివేపాకు పొడి అనేసి, అది కూడా చెప్పమంటుంది అనమాట. సో యా ఇదైతే కరివేపాకు పొడి అనమాట. యా ఇవైతే మన దీపం కుందులు, ఒక రెండు దీపం కుందులు అయితే తెప్పించుకున్నాను. ఇక మోస్ట్లీ ఇక నాకు తినేదానికి వాటి కన్నా ఈసారి దేవుడి సామాన్ల కోసమే ఎస్పెషల్లీ ParCEL వేయించుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం ముందుంది కాబట్టి. ఈ ParCEL పెద్ద ఎక్సైట్మెంట్ మా హస్బెండ్కి కానీ మా పాపకు కానీ ఏం ఉండదు, మోస్ట్లీ నాకే అనమాట. అన్ని పూజ సామాన్లే వచ్చినాయి almost. And what is it, something I don't know, I have to look.
Daddy, my mom isn't.
And ఇదైతే ఒక వైట్ దారం అయితే తెప్పించుకున్నాను. సో నోములకి వాటికి కట్టడం కోసం వైట్ దారం అయితే ఉండాలి అని చెప్పి. అండ్ ఇదైతే మనం కలసం చెంబు అనమాట. సో వెండి బంగారం మనకి ParCEL అయితే వెయ్యరు కదా, సో ఎవరన్నా వచ్చేటప్పుడు మాత్రమే తెప్పించుకోవాలి. అందుకని అందుకోసమని ప్రజెంట్ అయితే రాగి చెంబుని తీసుకో అదే ఇత్తడి చెంబుని అయితే తీసుకొని వచ్చాము. ఇకపోతే ఇవి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అనమాట. సో ఇట్లా కొన్ని కలవ పువ్వుల్లాగా వచ్చే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. బాగానే ఉన్నాయి ఇవి కూడా. ఇవన్నీ కూడా నేను మీషో నుంచే ఆర్డర్ పెట్టుకున్నాను అక్కడ. సో యా ఇవి కూడా బాగానే ఉన్నాయి. యా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని డెకరేషన్ ఐటమ్స్ తెప్పించుకున్నాను అనమాట. సో మోస్ట్లీ ఇవన్నీ అవే.
అండ్ ఇదైతే మన అమ్మవారిని అలంకరించేదానికి అనమాట. సో ఇదైతే మన ఆ రాగి చెం బిందె అంట, రాగి కాదు ఇత్తడి బిందె ఇది. సో ఇదైతే అమ్మవారిని అలంకరించేదానికి బాగుంటది అని చెప్పి తీసుకున్నాం అనమాట. అండ్ ఇందులో కొన్ని డెకరేషన్ సామాన్లు అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే ఒక గిన్నె అనమాట. సో ఇక్కడ కూడా యా కొన్ని అండ్ అమ్మవారి కోసం ఒక దండ అయితే తెప్పించాను. సో యా ఇదైతే ఒక దండ. నేను ఇది కొంచెం పెద్దది వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఓకే యా చిన్నది వచ్చింది, ఫైన్. These two కలవ పువ్వులు ప్లస్ ఇక ఆవు అయితే ఉన్నది. సో ఇవైతే తీసుకున్నా. అండ్ you know ఇదొక ఇదైతే ఒక రాగి రాగి కూడా అనరు, ఇత్తడి గిన్నెనే అనుకోవాలి. సో ఇదైతే ఒక ఇత్తడి గిన్నె అనమాట. ఇందులో ఏంటంటే వాటర్ అది పోసి ఫ్లవర్స్ అది వేసి గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు. సో ఇన్ కేస్ గుమ్మం దగ్గర పెట్టలేని పక్షంలో, వీలు కాని పక్షంలో దేవుడి ముందు అయితే వేసి పెట్టుకోవచ్చు అనమాట. దానికోసం అయితే తెప్పించాను ఇది. అండ్ ఇవైతే కొన్ని ఆ పువ్వుల్లాగా అనమాట. ఇట్లా పెట్ ఇలా స్టాండ్ ఇట్లా ఫిట్ చేసి దీన్ని ఇట్లా నించో పెడతారు. ఇందులోని మనం దీపం పెట్టుకోవచ్చు అండ్ వాటర్ లేదా ఫ్లవర్స్ అవి వేసి దేవుడి ముందు ఇదొక డెకరేషన్ లాగా అనమాట. సో దాన్ని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇవైతే మా పాపకు సంబంధించిన కొన్ని యాక్సెసరీస్ అనమాట. సో మా అమ్మ అయితే ఇట్లా కవర్లో ప్యాక్ చేసి పంపించింది. సో ఏ బ్యాంగిల్స్ ఏ ఉంటే అవి పంపించేసింది, ఒక దండలు లాంటివి అవన్నీనా. యా అవైతే కొన్ని యాక్సెసరీస్. యా అంతే. ఇదైతే ఇంకా కొన్ని సేమ్ డెకరేషన్ ఐటమ్స్, ఇట్లా ఫ్లవర్స్ వచ్చి ఇలా వచ్చినాయి. యా అంతే.
Water.
వన్ మోర్ అనమాట. సో ఇదైతే నేను ఆర్డర్ పెట్టుకున్నాను, మెళ్ళో చైన్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. సో అదైతే పంపిస్తున్నారు.
But I need.
And ఇదైతే నా మెళ్ళోకి అనమాట, నేనన్నా పెట్టుకోవచ్చు పాపన్నా పెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను.
Come on, that's really
సో చాలా బాగుంది, సింపుల్గా ఉంటది కదా ఇదైతే.
not really.
Yeah
Want to do that?
And ఇవైతే ఇయర్ రింగ్స్ అనమాట, పెయిర్. యా చాలా క్యూట్గా ఉన్నది, బాగుంది.
But
నేనన్నా పెట్టుకోవచ్చు, పాపన్నా పెట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ పాప కోసం అయితే తెప్పించాను. సో చాలా సింపుల్గా ఉంది కదా అని చెప్పి. Looks nice. Yeah ఇదన్నమాట మన ఓవరాల్ PARCEL. ఇందులోని ఆబ్వియస్లీ మనం తినేదానికి వాటికి మాత్రం ఏం తెప్పించలేదు. సో ఆల్మోస్ట్ అన్ని నేను ఇక్కడ చేసుకుంటానులే, ఇంకెందుకు INDIA నుంచి బరువు దండగా అని చెప్పి నేనైతే తెప్పించలేదు. ప్రతి ఒక్కటి ఇక్కడ ఆల్మోస్ట్ చేసుకునే దానికి ఇంక INDIA నుంచి తెప్పించడం వేస్ట్. యా అండ్ మా హస్బెండ్ అయితే ఎస్పెషల్లీ స్వీట్స్ వద్దని చెప్పారనమాట. సో INDIA నుంచి తెప్పించుకుంటే మనం స్వీట్సే తెప్పించుకోవాలి. అండ్ స్నాక్ ఐటమ్స్ ఆల్మోస్ట్ జంతికలు అవన్నీ కూడా నేను ఇక్కడే చేస్తాను. ఎస్, she got pencil, అది చెప్తుంది అనమాట. పెన్సిల్ అయితే తీసుకోవాలి, మా అమ్మ పెన్సిల్ ఒకటి వేసింది. ఎస్, దానికి వచ్చిన డాల్ అయితే మాత్రం వదలట్లేదు, మా పాప డాల్ పట్టుకొని తిరుగుతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ చూడగానే బాగా ఎక్సైట్ అయింది. ఎస్ ఓకే, ఇక అంతే అనమాట. స్వీట్స్ వద్దని చెప్పారు ఇంక ఎస్పెషల్లీ. సో స్వీట్స్ వద్దని చెప్పినప్పుడు ఇంకా మనం ఇంకా వేరే స్నాక్ ఐటమ్స్ అవి కూడా ఆల్మోస్ట్ ఇక్కడే చేస్తాం కదా, ఇంకెందుకు అని చెప్పి నేనైతే స్వీట్స్ అవి కూడా ఏం వేయించలేదన్నమాట. సో ఆల్మోస్ట్ స్నాక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే చేస్తాను, అన్నెసెసరీగా ఇంకెందుకు అనేసి. Yeah, that's the parcel. మీకు ఎలా అనిపించింది నాకు కింద కమెంట్ అయితే చేసేయండి. యా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.